ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి రాత్రికి రాత్రే సంచలన ఉత్తర్వులు రిలీజ్ చేసిన ఏపీ ప్రభుత్వం. సో రెండు వేల ఇరవై రెండు నుంచి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్. అయితే ప్రభుత్వం ఉత్తర్వుల ప్రకారంగా ఈ ఉద్యోగులందరికీ కూడా అలవెన్స్లు అయితే రిలీజ్ చేస్తున్నారండి. దీనికి సంబంధించి భారీ శుభవార్తను కూడా ప్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసేవారందరూ కూడా వీడియోను లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగుల్లో భాగంగా ఆర్టీసీ ఉద్యోగులకి సంబంధించి నైట్ అలవెన్స్లకు ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. గత ప్రభుత్వం ఆర్టీసీ ఉద్యోగులకు తొలగించిన నైట్ అవుట్ అలవెన్స్లను ప్రభుత్వం మంజూరు చేసింది. రోజుకు నూట యాభై రూపాయల చొప్పున నైట్ అవుట్ అలవెన్స్లు ఇచ్చేందుకు ప్రభుత్వం జీవో విడుదల చేయడం జరిగింది. వేతనంతో కలిపి ఉద్యోగులకు నైట్ అవుట్ అలవెన్స్ ఇవ్వబోతున్న ఆర్టీసీ అధికారులని తెలిపారు. సో ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వంలో రెండు వేల ఇరవై జనవరి నుంచి విలీనం చేయడం జరిగింది. ఇక ఆర్టీసీ కార్పొరేషన్లో ఉద్యోగులుగా ఉన్నప్పుడు వీరికి నైట్ అలవెన్స్ ఉండేదండి. అయితే ఇతర ప్రభుత్వ శాఖల్లో ఈ విధానం లేనందున ఇక్కడ అమలు చేయడం సాధ్యపడదంటూ గత ప్రభుత్వం పేర్కొంది. అప్పటి నుంచి నైట్ అలవెన్స్లు ఇవ్వాలంటూ ఆర్టీసీ ఉద్యోగ సంఘాల నేతలు, ఆర్టీసీ ఉన్నతాధికారులు, ప్రభుత్వం, మంత్రులు, ముఖ్యమంత్రితో సహా పలువురికి వినతి పత్రాలు కూడా అందజేయడం జరిగింది. ఈ క్రమంలోనే ఇటీవలే రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆర్టీసీ ఉద్యోగుల నైట్ అలవెన్స్ల సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో నైట్ అవుట్ అలవెన్స్ల చెల్లింపులకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. నైట్ అవుట్ అలవెన్స్ల సమస్యను సానుకూలంగా పరిష్కరించడం వల్ల R T C National Mazdoor Unit Association రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పివి రమణారెడ్డి, వై శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటి నుంచి పెండింగ్లో ఉన్నటువంటి ఎరియర్స్ చెల్లించాలని వారు ప్రభుత్వాన్ని కూడా కోరడం జరిగింది. ఆర్టీసీ కార్మిక పరిషత్ రాష్ట్ర అధ్యక్షుడు ప్రధాన కార్యదర్శి S V Seshagiri Rao, Y Srinivasarao, P T D employees union రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి పరిశెట్టి దామోదరరావు, జీవి నరసయ్య తదితరులు వేరువేరు ప్రకటనలో ప్రభుత్వ నిర్ణయం పట్ల హర్షం వ్యక్తం చేయడం జరిగింది. సో కాబట్టి ఉద్యోగులకి సంబంధించి నైట్ అలవెన్స్లో ఇవ్వడానికి ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. అలాగే ఉద్యోగులకి సంబంధించి రెండు వేల ఇరవై రెండు జూన్ ఒకటి నుంచి చెల్లించాల్సిన ఏరియర్స్ను కూడా చెల్లింపులు జరిగే విధంగా చూడాలని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe our channel. Thank you.